ఒక్క కామెంటే కదా అని వదిలేయకండి. సబ్స్క్రైబ్ చేసుకోమని అడగట్లా, ఒక్క కామెంట్ మీ రాశి నక్షత్రాన్ని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్ మాకు కొండంత బలం అని గుర్తుపెట్టుకోండి. మీ రాశి నక్షత్రాన్ని కనీసం 1000 మంది అయినా కామెంట్ చేయండి, మాకు కొండంత బలాన్ని ఇస్తుంది మీరు ఇచ్చే ఒక్క కామెంట్ని గుర్తుపెట్టుకోండి. దయచేసి కామెంట్ చేశాక వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఇదే మాకు బలం. మేము వీడియో ద్వారా డబ్బులు కూడా ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఫిబ్రవరి 19 గురువారం ఉదయం 11:15కి సూర్యుడు శని 30 డిగ్రీల కోణంలో ద్విద్వాదశ రాజయోగం ఏర్పరుస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ ముఖ్యమైనటువంటి యోగం కారణంగా కొన్ని రాశుల వ్యక్తుల జీవితాల్లో అదృష్టం, అవకాశాలు, సానుకూల మార్పులు, విదేశీయానాలు తీసుకొస్తాయి. ఈ ప్రత్యేక యోగం వల్ల లాభాలు పొందుతున్న ఆయా రాశుల గురించి ఇప్పుడు చూద్దాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు నిరంతరం రాశులను మారుస్తూ శుభ అశుభ యోగాలు సృష్టిస్తాయి. సూర్యుడు తన రాజ్యబలంతో ప్రతి నెల రాశి మార్పులు చేస్తూ ఉంటాడు. శని కూడా కాలానికి అనుగుణంగా ప్రభావం చూపిస్తాడు. ఈసారి సూర్యుడు శని ద్వాదశి దృష్టియోగం కారణంగా కొన్ని రాశుల వారికి ప్రత్యేకంగా గోల్డెన్ డేస్ ప్రారంభమవుతున్నాయి. ఫిబ్రవరి 19 గురువారం ఉదయం 11:15కి శని 30 డిగ్రీల కోణంలో సూర్యుడితో పాటు ద్విదాదశ రాజయోగం ఏర్పరుస్తున్నారు. సో ఎవరికి బెనిఫిట్ అనేది చూద్దాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ యోగం కారణంగా అనేక విధాలుగా లాభాలు చేకూరుస్తాయి. అంటే కొత్త ఇన్వెస్ట్మెంట్లు, ఇప్పుడిప్పుడే స్టాక్ మార్కెట్లో దిగాను రా, ఇప్పుడిప్పుడే మ్యూచువల్ ఫండ్స్లో పెడుతున్నాను రా, నాకు కొత్తరా ల్యాండ్ కొనడం, నాకు ఇల్లు కొని కన్స్ట్రక్షన్ చేసి అమ్మడం కొత్తరా అని కొత్త ఇన్వెస్ట్మెంట్లు పెడతారే, అవన్నీ ఇమ్మీడియట్గా రిజల్ట్ ఇస్తాయి. అంటే మీరు 1 లక్ష రూపాయలు, 10 లక్షలు, కోటి రూపాయలు ఏదైతే పెట్టారో మీ రిటర్న్స్ వెంటనే వచ్చేస్తాయి. ఆ తర్వాత అంతా లైఫ్ లాంగ్ ప్రాఫిట్స్ వస్తూ ఉంటాయి. అలాగే వృత్తిపరంగా కూడా మీకు మంచి ప్రమోషన్లు ఉంటాయి, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జీవిత భాగస్వామితో ఉండేటువంటి ఏ రకమైన గొడవలైనా కూడా ఒక్కసారిగా క్లియర్ అయిపోతాయి, తీరిపోతాయి. అలాగే అప్పులని ఇన్నాళ్ళు నెత్తి మీద భుజం మీద ఉన్నటువంటి దారుణమైన అప్పుల్ని తిరిగి చెల్లించే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. ఆర్థిక పరిస్థితి డెఫినెట్లీ మెరుగుపడుతుంది. కన్యారాశి. సూర్యుడు శని ఈ ద్విదాదశ దృష్టియోగం కారణంగా కన్యారాశి వారికి అందరికంటే ఎక్కువ అత్యున్నతమైనటువంటి అవకాశాలు వస్తున్నాయి. ముఖ్యంగా విదేశీయానం కన్యారాశి వాళ్ళకి స్పష్టంగా కనిపిస్తుంది. కొత్త ఉద్యోగాలు లభిస్తాయి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపార ప్రయాణాలు ఖచ్చితంగా విదేశాలకు ఉంటాయి. మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్న వాళ్ళైతే విదేశం వెళ్తారు. స్టూడెంట్ అయితే స్టూడెంట్ వీసా మీద వెళ్తారు. ఆన్ సైట్ అయితే వర్క్ వీసా మీద వెళ్తారు. ఖచ్చితంగా విదేశీయానం డెఫినెట్లీ కనిపిస్తుంది కన్యారాశి వాళ్ళకి. అలాగే ఒక మీటింగ్ కోసమైనా విదేశాలకు వెళ్ళొచ్చు. మిగతా రకాలుగా వెళ్ళటం వేరు, పిల్లలు ఉన్నారు చూడడానికి వెళ్ళటం వేరు, గ్రీన్ కార్డ్ అమ్మాయిని అబ్బాయిని పెళ్లి చేసినట్టు ఇవన్నీ వేరు. కేవలం ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని మీ కంపెనీ విదేశాలకు పంపించవచ్చు మిమ్మల్ని. ఆ లెవెల్లో విదేశం వెళ్ళే అవకాశం కన్యారాశి వాళ్ళకి కనిపిస్తుంది. ఆదాయం కూడా పెరుగుతుంది, అనవసర ఖర్చులు తగ్గుతాయి, సదుపాయాలు పెరుగుతాయి మీ జీవితంలో. అలాగే తులారాశి. తులారాశి వారు సూర్యుడు శని ద్వాదశి యోగం వల్ల సక్సెస్ సాధించడానికి సన్నద్ధంగా ఉంటారు. వ్యాపారంలో ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు.
వడ్డీ డబ్బులు, రాని బాకీలు వెంటనే మీ చేతికి చేరతాయి. జీవిత భాగస్వామితో నాణ్యమైనటువంటి సమయాన్ని గడిపే అవకాశం ఉంటుంది. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి దృష్టి యోగం వల్ల వీరికి అదృష్టం, సంతోషం, విదేశీయానం ఈ మూడు కూడా వరుసగా రాబోతున్నాయి. అదృష్టం వస్తుంది, విదేశీయానం వస్తుంది, సంతోషం కూడా వస్తుంది మీ జీవితాల్లోకి. పని ప్రదేశంలో తిరుగులేని పురోగతిని సాధిస్తారు. తద్వారా ఆన్సైట్ అవకాశం వచ్చి వేరే దేశం వెళ్తారు, లేదంటే మీకు ప్రమోషన్ వచ్చి వేరే దేశం వెళ్తారు. హెల్త్ సమస్యలు వచ్చి కూడా కొంతమంది విదేశం వెళ్ళే అవకాశం ఉంది. అంటే మీ చుట్టాల్లో ఎవరికైనా సమస్య వచ్చింది, విదేశం వెళ్తున్నారు, అక్కడ అంతగా తెలియదు వాళ్ళ పిల్లలకి, మిమ్మల్ని పంపించి మీ వాళ్ళ ఖర్చులతో మిమ్మల్ని తీసుకెళ్లే అవకాశం, ఇట్లా డిఫరెంట్గా కూడా ఉంటాయి. మీరు మీ పై అధికారి నుంచి ఖచ్చితంగా మనల్ని పొందే పరిస్థితి కనిపిస్తుంది. వ్యాపారస్తులకు బ్రహ్మాండమైన లాభదాయకమైనటువంటి పరిస్థితి అని చెప్పుకోవాలి. సో ఈ రాసుల వాళ్ళు జాగ్రత్తగా అవకాశాలు అందిపుచ్చుకోండి.